కామ్రేడ్ DV కృష్ణన్న రెండవ వర్ధంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో స్తూప ఆవిష్కరణ ఈ నెల 26న పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని, కార్మికుల్ని అందరినీ కూడా మమేకం చేసి స్తూప ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ఈ స్తూప ఆవిష్కరణకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కార్యదర్శి ప్రతీప్ సింగ్ ఠాకూర్ గారు, రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు గారు, ప్రధానంగా ఈ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి కామ్రేడు DV కృష్ణన్న స్తూపాన్ని ఆవిష్కరిస్తారు. భారత విప్లవోద్యమ ప్రజాపంథ నిర్మాత అయినటువంటి కామ్రేడ్ DVK అన్న దేశంలోనే ప్రజా ఉద్యమాలు, ఈ దేశంలో ఉన్నటువంటి సోషలిస్ట్ ఉద్యమాలు ఎట్లా జరగాలో, ఎట్లా నిర్మించాలో ఒక రచన చేసినటువంటి ఒక సిద్ధాంతకర్త. ఆయన మన మధ్య ఈ తరంకి లేకపోవటం, ఈ తరానికి ఒక సిద్ధాంత గ్రంథాన్ని అందించినటువంటి కామ్రేడు లేకపోవటం ఒక అంతకు బాధాకరమైన కూడా ఆయన ఇచ్చినటువంటి సిద్ధాంత గ్రంథాన్ని, ఆయన చూపినటువంటి మార్గాన్ని ప్రజాపంథ మొత్తం విప్లవోద్యమాన్ని నిర్మించి భారత విప్లవానికి ఒక ఆదర్శప్రాయమైనటువంటి విప్లవోద్యమం నిర్మిస్తుందని, మొత్తం దేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరినీ కలుపుకొని ఒకే పార్టీగా ఒకే నిర్మాణంలో ఉంచడానికి ఈ తను చేసినటువంటి, తను చూపినటువంటి, తను రాసినటువంటి ఆ సిద్ధాంత గ్రంథ ఆధారంగా మొత్తం ఈ దేశంలో విప్లవకారులందరూ ఐక్యంగా ఉండి విప్లవాన్ని నిర్మించడం కోసం, సోషలిస్ట్ రాజ్యం నిర్మించడం కోసం, ఈ దేశంలో ఉన్న ప్రజాతంత్ర విప్లవ విజయవంతం కోసం మొత్తం పెద్ద ఎత్తున ఆందోళన చేసి విప్లవోద్యమం నిర్మిస్తామని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దేశంలో జరిగేటటువంటి విప్లవోద్యమంలో తను చిరస్థాయిగా నిలిచి ఉంటాడని తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.